నమస్కారం, నా పేరు ముక్కామల శివ. నేను బాపట్ల రూరల్ పార్టీ అధ్యక్షుడిని, మండల రూరల్ పార్టీ అధ్యక్షుడిని. నేను 2019 నుంచి మండల రూరల్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను బాపట్ల మండలానికి. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మేమంటే అది మా పార్టీ పరంగా కాకుండా ఈ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అది అందరికీ తెలిసిన విషయమేను. గత ప్రభుత్వం అరాచక పాలన వలన, అస్తవ్యస్త పాలన వలన ప్రజలు అనేక రంగాల్లో ఇబ్బందులు చవిచూశారు. అలాగనే వాళ్ళు వాలంటరీ వ్యవస్థను ఒక వ్యవస్థను పెట్టి ఆ వ్యవస్థ ద్వారా ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తా వాళ్ళందరికి కూడా ప్రజలందరినీ కూడా మీరు వైకాపా పార్టీకి మీరు ఇదిగా ఉండాలి, విధేయతగా ఉండాలి, లేదా మీకు వచ్చే పథకాలు కట్ చేస్తాము అది ఇది అని చెప్పేసి భయభ్రాంతులను చేసి ప్రజలను బాగా ఇబ్బంది చేశారు. అది అందరూ మనకు తెలిసిన విషయమేను. ప్రజలు కూడా చాలా ఓపికగా ఓర్పుగా చూశారు. 5 సంవత్సరాలు వేసి టైం కోసం వేచి చూసి గత మే నెలలో జరిగిన మన అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి బీజేపీ, జనసేన 3 పార్టీలతో కలిసి పోటీ చేసిన కూటమి ప్రభుత్వానికి ఘన విజయాన్ని సాధించారు, ఘన విజయం ఇచ్చారు. 164 సీట్లతోటి ఒక రికార్డ్ బ్రేక్గా ప్రజలు కూడా ఈ జగన్మోహన్ అనే రాక్షసుడిని ఇంటికి పంపుదాం, మన రాష్ట్రాన్ని బాగుపరుచుకుందాం. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది చాలా భయంకరమైంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా భయంకరమైంది. ఇప్పుడు కూడా అది మనం తలుసుకుంటే చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఎకరమో, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు తను సంపాదించుకోవటం కానీ పూర్వీకుల నుంచి సంక్రమించి కానీ అనుభవిస్తూ దాంట్లో బతుకుతూ ఉన్నారు. అలాంటి భూముల్ని వాళ్ళు ప్రభుత్వం లాక్కోవటానికి, ప్రభుత్వం కాదు జగన్మోహన్ రెడ్డి తన అనుచరులు లాక్కోవటానికి కేవలం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చాడు. ప్రజలు కూడా వాళ్ళకున్న ఆస్తులను ఎక్కడ లాక్కుంటారని చెప్పేసి భయపడి ఆ భయంతో తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి ఘన విజయం ఇచ్చారు. అలాగనే చంద్రబాబు నాయుడు గారు కూడా అంతకుముందల 3 సార్లు పరిపాలించారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్రంలో 2 సార్లు, అలాగనే మన విభజిత రాష్ట్రానికి ఒకసారి. ఆయన ఎప్పుడు అభివృద్ధి, సంక్షేమం కేవలం ఆ 2 అంశాల మీద దృష్టి పెట్టి ఎప్పుడు అభివృద్ధి, సంక్షేమం, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పరుద్దాం, అలాగనే ఆయనకున్న మా ముందు చూపుతోటి ఆ హైదరాబాద్ నగరంలో నిర్మించిన హైటెక్ సిటీ ఈరోజు హైదరాబాద్ సిటీ మొన్నే నేను ఒక ఛానల్లో చూసా, మన భారతదేశంలో ఒక నెంబర్ వన్ సిటీ అయింది హైదరాబాద్ సిటీ. దానికి కారణం కూడా విజనరీ లీడర్ ఉన్న మన చంద్రబాబు నాయుడు గారే. అలాగనే అదే విజనరీతోటి అమరావతిని కూడా అభివృద్ధి చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఒక చిత్రపటంలో ఒక మంచి ప్లేస్ తీసుకెళ్తానని కృషి చేశారు. కానీ ప్రజలు ఆ రోజు అతని మోసపు మాటలకి, అతని దీనికి పడిపోయి ప్రజలు అతను ఓటేసి, జగన్మోహన్ రెడ్డి అని అతనికి మోసపోయి ఓటేసి చాలా ఇబ్బందులు పాలయ్యారు. అది మనందరూ తెలిసిన విషయమే. నేడు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత చెప్పిన విధంగానే అన్ని పథకాలు అమలుపరుస్తూ వన్ బై వన్, ఎందుకంటే రాష్ట్రాన్ని చాలా అప్పుల పాల్లో నెట్టి సుమారు 1100 కోట్లు, అది సామాన్య విషయం కాదు. ఒక 5 సంవత్సరాల్లో 1100 కోట్లు అప్పుల పాలు చేయటం అంటే అతను కేవలం ఏంటంటే కొన్ని పథకాలు ఏదో కొంతమందికి ఇచ్చి ఏదో నేను ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నానని చెప్పేసి ఆ డబ్బంతా ఏం చేశాడో అర్థం కాని విధంగా అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. అందుకని చెప్పేసి ఆ ఫైనాన్షియల్గా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి ఒక బాటలో పెడతా, గాడిలో పెడతా, అలానే ప్రజలందరికీ కూడా సంక్షేమము అభివృద్ధి రెండు కూడా ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు అలానే పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరు కలిసి కూడా ఎంతో చక్కగా పరిపాలన అందిస్తున్నారు. మా అందరికి కూడా ఎంతో నమ్మకం ఉంది. ఈ రాష్ట్రాన్ని రాబో 10 ఏళ్లలో మన రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలోనే కాకుండా వరల్డ్లోనే ఒక మంచి రాష్ట్రంగా అభివృద్ధి చేస్తారు, ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా అభివృద్ధి చేస్తారని మా అందరికి కూడా నమ్మకం ఉంది. అలానే ఆ దిశగానే అడుగులేస్తున్నారు. అంతకుముందు అమరావతికి అతను ఒక్క రూపాయి రాజధానికి డెవలప్మెంట్ నిధులు తేలేకపోయాడు. కేవలం ఢిల్లీ చుట్టూ తిరిగి తన కేసుల కోసం, తన సులాభం కోసం తిరిగాడు. కానీ నేడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడల్లా అమరావతి అభివృద్ధి, పోలవరం, మనకు రెండు కళ్ళు లాంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి, పోలవరం, ఆ రెండింటిని 2027 టార్గెట్ పెట్టుకొని కంప్లీట్ చేసేసి, అంటే పోలవరం పూర్తిగా కంప్లీట్ చేసేయటం, అమరావతిని ఏంటంటే అభివృద్ధి దిశగా ఒక అభివృద్ధి దిశగా పయనింపజేసేసి దానంతటదే ఏదైనా నగరాన్ని మనం అభివృద్ధి చేయాలి. కానీ అమరావతి అలా కాదు, ఒక ట్రాక్లోకి ఎక్కిస్తే ఆ నగరం తనంతట తానే స్వయం రీతిగా అది ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందే విధంగా ఒక రూపకల్పన చేశారు. అలాగనే లోకేష్ బాబు గారు కూడా ఎంతో కష్టపడి తను అంత ముందర ఎంతో హేళన చేశారు జనాలు, వైకాపా వాళ్ళు. కానీ అవన్నీ కూడా జనాలు ఇప్పుడు ముక్కునేలేసుకుంటున్నారు. లోకేష్ బాబు దగ్గర ఎంత పరిపాలన చెదురుతూ ఉందా? ఎందుకంటే మన ఎక్కడికి వెళ్ళినా కానీ పెద్ద పెద్ద కంపెనీల్ని అతను ఆహ్వానించంగానే వస్తున్నారు. ఎంత నమ్మకం లేకపోతే ఒక కంపెనీ సీఈఓ లాగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాడు, తీసుకొస్తున్నాడు. ఆ కంపెనీలను ఇక్కడ పెట్టే విధంగా వాళ్ళ మౌలిక వసతులు చూపించడానికి సన్నద్ధం అవుతున్నారు. ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయడానికి ఎలా చేయాలని చెప్పేసి తన వంతు కూడా చాలా చక్కగా కృషి చేస్తున్నారు.
గత 5 సంవత్సరాల్లో జగనన్న లేఅవుట్లు వేశారు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ నాయకులు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా ఒకసాట్ల జగనన్న లేఅవుట్ వేసే చోటకి ముందుగానే వాళ్ళు తెలుసుకోవటం, అక్కడికి వెళ్తాం, అక్కడున్న రైతులను బెదిరించడం, తక్కువ రేటుకి ఆ భూమిని వాళ్ళు కాజేయటం, అలాగనే ఆ భూమిని అదే భూమిని ప్రభుత్వానికి ఎక్కువ రేటుకి డబల్ రేటుకి అమ్ముకోవటం, అక్కడ డెవలప్మెంట్ ఏం లేకుండా నీకు ఇక్కడ సెంటు ఇచ్చాం సెంటున్నర ఇచ్చామని చెప్పేసి ప్రజలకి ఇవ్వటం, ఈ రోజుకి కూడా అవి ఎందుకు నిరుపయోగంగా పడి ఉన్నాయి.
సార్, ఇప్పుడు మరి అలాంటి పట్టాలు ఇచ్చిన చోట ఏమన్నా ఇల్లులు గృహ నిర్మాణం జరిగినాయా?
కొన్నిసార్లు జరిగినాయి కానీ ఉపయోగం లేదు. ఎందుకంటే అది ఎక్కడో ఊరు బయట ఎక్కడో ఉంది, వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ లేదు, వసతులు ఏమీ లేవు, కరెంటు లేదు.
వసతులు
ఇప్పుడు మనం ఒకసారి ఉండాలంటే మనకు వాటరు మెయిన్, కరెంటు, నివాసయోగ్యంగా ఉండాలి, రోడ్స్ ఎన్ని డెవలప్మెంట్స్ ఉండాలి, అవన్నీ ఏమీ లేవు.
నివాసయోగ్యం కాదు.
కేవలం ఏదో ఊరు బయట ఎక్కడో ఇచ్చారు, ఇది మీ స్థలం అని అప్పచెప్పారు. కానీ మళ్ళీ అక్కడ కూడా మీరు కట్టుకోలేకపోతే ఆ స్థలం లాక్కో వెనక్కి తీసుకుంటామని చెప్పేసి కూడా బెదిరించారు.
బెదిరించి కట్టించారు.
ఆ బెదిరించి కొంతమందిని పాపం అప్పులు చేసి కట్టుకున్నారు. కానీ అది నివాసయోగ్యంగా లేవు, ఈరోజు ఉపయోగపడట్లేదు ప్రజలు ఎవరికి.
రోడ్లు నీళ్ళు లేవు.
ఓకే. ఈ రోడ్లు, డ్రైనేజీలు ఇటువంటివి.
ఈ రోడ్లు డ్రైనేజీలు అక్కడ వాళ్ళు వేసిన కాలనీలోనూ అభివృద్ధి చేయలేదు. అలాగనే 2019 తర్వాత ఏ గ్రామంలోనూ ఎక్కడ అభివృద్ధి చేయలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్ఆర్జీఎస్ కింద ఉన్న నిధులన్నీ తీసుకొచ్చేసి శరవేగంగా, ఉదాహరణకి మా మండలంలోని బాపట్ల రూరల్ మండలంలోనే సుమారు 3,78,00,000 రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, అలాగనే డొంక రోడ్లు, అలాగనే పశువులు పాకాలు, చాలామందికి పశువులు ఉంటాయి, సరైన పాకాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి గోకులం కింద షెడ్లు, ఇలా అనేక రకాల అభివృద్ధి చేస్తున్నాము. అలాగనే కొన్నిసార్లు డ్రైనేజ్ నిర్మిస్తున్నాము. ఇక రాబో 5 ఏళ్లలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్డు లేని గ్రామం లేకుండా చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు సంకల్పంతో పనిచేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అలాగనే అంతమందుల సర్పంచులకి వచ్చిన నిధులన్నీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులన్నీ ఈయనే లాక్కునేవాడు జగన్మోహన్ రెడ్డి, మొత్తం తన అకౌంట్లో లాక్కునేవాడు. భారతదేశంలో ఒక తన సంతకంతో నిధులు డ్రా చేసి ఖర్చు పెట్టే స్వేచ్ఛ ఒక సర్పంచ్గా ఉండేది, గ్రామ పంచాయతీ సర్పంచ్. అలాంటి స్వేచ్ఛను కూడా హరించి వాళ్ళ డబ్బులు కూడా తన ఖాతాల్లోంచి లాక్కొని వాళ్ళు ఎంతో ఏదించారు. ఈరోజు వచ్చిన ఈ కొద్ది కాలంలోనే 4-5 నెలల్లోనే కొన్ని వందల కోట్లు సర్పంచుల అకౌంట్లో పడ్డాయి రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళందరూ కూడా హ్యాపీగా దాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు హ్యాపీగా ఉండారు. కానీ కొన్నిసార్లు కొన్ని మీడియా వాళ్ళు కానీ కొంతమంది వ్యక్తులు కానీ ఏదో అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేసి కేవలం అభూత కల్పనలతో చేస్తున్నారు. ఏదో ఏ ఒక్కటి కూడా రాత్రి రాత్రి మనం చేయలేము.
ఏ రోజుకు ఆ రోజు అభివృద్ధి చేస్తూ ఉండాలి. ఈ రోజు కొంత అభివృద్ధి చేస్తే రేపు ఇంకా కొంత మిగిలి ఉండిద్ది. అవన్నీ కూడా నడుస్తూనే ఉంటుంది. అట్లనే సంక్షేమ పథకాలు కూడా అన్నీ ఇవ్వాలంటే ప్రభుత్వం ఒకసారి అన్నీ ఇవ్వలేదు. 1 by 1 మన గ్యాస్ ఇచ్చారు, అంతమంది పెన్షన్ 4000 చేశారు. త్వరలోనే మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించబోతున్నారు. అలా 1 by 1 అన్నీ చేయబోతున్నారు. రాబో 4-5 నెలల్లో అన్నీ చేస్తారు. అలాగనే అంతమంది వృద్ధులకు ఇచ్చే పెన్షను పాపం వాళ్ళు ఏదైనా హాస్పిటల్లో చేరితే ఓ నెల 2 నెలలు ఇంటికాడ లేకపోతే ఆ రెండో నెలలో పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. అలా కాకుండా పూర్వం ఎలా ఉందో అలాగనే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 3 నెలల పాటు వాళ్ళు హాస్పిటల్కో లేకపోతే ఏదైనా పిల్లల దగ్గరకో, అంటే వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోతే పిల్లల దగ్గరికి వెళ్ళాలి, 2 నెలలు అక్కడ ఉండి రావాలి. అలా వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ మూడో నెలలో తిరిగి నాలుగో నెలలో 3 నెలలు పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇలా ఎన్నో ఆమోదయోగ్యమైన ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు.
సార్, ఇప్పుడు మరి సూపర్ 6 గురించి చెప్పండి సార్. మరి సూపర్ 6 గురించి అమలు కావట్లేదని చెప్పి మరి విమర్శలు వస్తా ఉన్నాయి, దీని మీద మీ అభిప్రాయం?
సూపర్ 6 పథకాలు ఆల్రెడీ ఇచ్చిన సూపర్ 6లో 3 పథకాలు ఆల్రెడీ అమలు చేశాము. మిగతా 3 పథకాలు కూడా అమలు చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. నేను ఇందాకనే చెప్పున్నాను, ఏదైనా చేయాలంటే ఆర్థిక వెసులుబాటు ఉండాలి. గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఆర్థిక పరంగా అప్పుల పాలు చేసి కోలుకోలేని విధంగా దెబ్బతీశాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు PPP అని చెప్పేసి ప్రజలకి ఒక ప్రైవేట్ భాగస్వామ్యతోటి ప్రజలందరిని కూడా ఒక రిచ్ చేయటానికి ఒక పథకం రూపొందిస్తున్నాడు. అలా అది ఎలా వచ్చిందంటే, మన రాష్ట్రంలో ఇన్వెస్టర్స్ వచ్చారనుకోండి, ఆ ఇన్వెస్టర్స్ పెట్టే కంపెనీలు వాళ్ళు పెట్టే చేసే ఇది దీనివలన ప్రజలందరికీ ఉపాధి దొరికిద్ది. ఉపాధి దొరికినప్పుడు ఆటోమేటిక్గా అందరూ కూడా మంచిగా హ్యాపీగా పనిచేసుకుంటారు, డబ్బు సంపాదించుకుంటారు, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. అంతేగాని అలా సంక్షేమం ఇవ్వాలి చేసుకునే వాళ్ళకి, అలాగనే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కూడా వాళ్ళ అభివృద్ధి చెందే విధంగా మనం చేయాలి. ఈ 2 కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కేవలం మనం వచ్చిన 4 నెలల్లోనే అన్నీ చేయలేదు, చేయాలి అని చెప్పేసి ఒక దురుద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి తన నీలి మీడియా, తన పార్టీ వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, మాకు ఇస్తారని నమ్మకంతో ఉన్నారు, భరోసాతో ఉన్నారు.
Thank you.
Thank you.